హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు, జై శ్రీరామ్. ఈరోజు మనము గుంటూరు మిర్చి యార్డ్లో ఉన్నాము. గుంటూరు మిర్చి మార్కెట్లో ఏ ఏ రకాలకు ఎంత ధర పలుకుతుంది, గత లాస్ట్ సంవత్సరము ఈ ఇయర్ అంటే ఇది ఈ రోజు తేదీ ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరు, పోయిన సంవత్సరం ఈ రోజున ఎంత సరుకు వచ్చింది, ఇవాళ ఎంత సరుకు వచ్చింది అనేది మొత్తం మీకు అప్డేట్ ఇస్తాను. గుంటూరు మార్కెట్ మీకోసమే రావడం జరిగింది. ప్రతి రకానికి ఏ రకానికి ఎలా కొనుగోలు అవుతా ఉన్నవి, ఎందుకు ఇంత డిమాండ్ ఉంది, ఇదే రేట్ ఉంటుందా, ఇంకా పెరుగుతుందా అనేది పూర్తి లైవ్ తెలుసుకొని మీకైతే చెప్తా ఉన్నాను. మీరు చేయవలసింది ఎంతమంది చూస్తూ ఉన్నారో అంతమంది లైక్ చేయండి. మీకోసమే తెలుసుకోవడం కోసమే, రేట్ కోసమే మీ గుంటూరు రావడం జరిగింది. ఒక లైక్ చేయండి. ఇవాళ దరిదాపుల బయటవి ఏసీ ఇవన్నీ కలిపి డెబ్బై రెండు వేల వరకు అయితే ఎరవెల్స్ బస్తాలు అయితే రావడం జరిగింది. డెబ్బై రెండు వేల ఎరవెల్స్. ఇదే సంవత్సరము లాస్ట్ ఇయర్ కనుక చూసుకున్నట్లయితే లక్ష అరవై లక్ష యాభై ఇలా వచ్చేవి. అంటే బై సగంగా ఉందని చెప్పి అనుకోవచ్చు అనమాట. అంటే ఈ విధంగా చూసుకుంటే మనకు రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే సూచనలు కనిపిస్తుంది. కాబట్టి ఏ రకాలకు ఎంత క్వాలిటీ నడుస్తూ ఉన్నది, అలాగే తేజాలు ఎలా ఉన్నది, ఖమ్మం కానీ గుంటూరు కానీ వరంగల్ కానీ ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. చూద్దాం ఒకసారి మొత్తం చూసిన తర్వాత అప్డేట్ ఇస్తాను. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు, జై శ్రీరామ్. ఈరోజు మనము గుంటూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. గుంటూరు మార్కెట్ రావడానికి కారణం ఏంటంటే ఏ ఏ రకాలకు ఎన్ని ధరలు ఉంటవి, అలాగే ఎన్ని రకాల మిర్చి మార్కెట్కి వస్తవి, తర్వాత మనకు మార్కెట్ సరుకు ఎంత వస్తుంది ఎరవెల్స్ అనేది తెలుసుకోవడం కోసం ఈరోజు నేను గుంటూరుకు రావడం జరిగింది.
रेट कितना डाल, रेट कितना डाल खलमत।
దయచేసి మీరు చేయవలసింది ఒక లైక్ చేయండి. మంచి మంచి కంటెంట్ తోటి మిర్చి ధరలు, ఎక్స్పోర్ట్స్, అలాగే మనకు పంటలపైన స్ప్రేయింగు, మిరప విత్తనాలు ఇవన్నీ గురించి తెలవడం కోసం మన ఛానల్లో ఎవ్వరిని అడగాల్సిన అవసరం లేదండి. అన్ని రకాల సమస్యల గురించి మీకైతే తెలియజేయడం జరుగుతుంది. నేను మీకోసం ఎక్కడికన్నా వెళ్తాను. దయచేసి మీరు ఒక్క లైక్ చేయమంటున్నాను వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు తేదీ ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరు మంగళవారము. గుంటూరు మార్కెట్ చూస్తున్నాం ముందు, ఖమ్మం తర్వాత చెప్తాను. రోజు ఖమ్మం చూస్తూ ఉన్నాం కదా. గుంటూరులో ఎరవెల్స్ వచ్చేసరికి సుమారుగా డెబ్బై రెండు వేల బస్తాలు వచ్చాయని స్టాక్ బోర్డు పెట్టారు. తర్వాత ఎంత వచ్చినాయని మనకు తెలియదు. మ్యాక్సిమం ఒక తొంభై వేలు, ఎనభై వేలు లేదా లక్ష చిల్లర వేసుకోవచ్చు. గత లాస్ట్ ఇయర్ ఇదే సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే లక్ష యాభై వేల టిక్కీలు, లక్ష అరవై వేల టిక్కీలు వచ్చేవి. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, విస్తీర్ణం తగ్గిపోయింది, రైతుల దగ్గర అంత స్టాకు రావట్లేదు, దిగుబడి అంత రావట్లేదు, అలాగే పంట శాతం అయితే తగ్గించుకోవడం జరిగింది వేయడము చాలామంది రైతులు. మంచి అన్ని రకాల గురించి చెప్తాను. ఫస్ట్ మనకు కావాల్సింది ఖమ్మం వాళ్ళు ఆంధ్ర సారీ తెలంగాణలో తేజాలు చూస్తారు కాబట్టి గుంటూరులో పద్దెనిమిది వేల ఐదు వందలు తేజాలు. అది ఎలా కొనుగోలు చేస్తూ ఉన్నారు? బెస్ట్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు తేజ రకానికి వేస్తూ ఉన్నారు.
పద్దెనిమిది వేల రెండు వందలు, పద్దెనిమిది వేల మూడు వందలు, పద్దెనిమిది వేల నాలుగు వందలు. అంటే ఈ క్వాలిటీగా కొనుగోలు చేయడం జరుగుతుంది తేజాలను క్వాలిటీని బట్టి గుర్తుపెట్టుకోనండి. అలాగే ఖమ్మం మార్కెట్ కంపేర్ చేసుకుంటే పద్దెనిమిది వేల ఏడు వందలు హైయెస్ట్ జెండా ప్రైస్ చేశారు. ఖమ్మంలో కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు బెస్ట్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. నేను ఖమ్మంలో లేను కాబట్టి అక్కడ కూడా సరుకు పెరిగై ఉండొచ్చు. మనకు శివరాత్రి సెలవులు అట్లా అట్లా అవి సాటర్డే సండేలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి గుర్తుపెట్టుకోనండి. అండ్ తేజ తాలు గుంటూరులో పదమూడు వేల ఐదు వందలు, లాల్ కట్ ఉంటే పద్నాలుగు వేల రూపాయల వరకు, సీ రకాలు కూడా పదమూడు వేలు పద్నాలుగు వేల రూపాయల వరకు సీ రకాల తాలు నాటకాల తాలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఆర్మూర్లు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఆర్మూర్ కొనుగోలు అవుతా ఉన్నవి. మంచి క్వాలిటీ ఉన్నవి, తెల్లదనం మెతకలు కాకుండా మంచి డ్రై డిలక్స్ ఉంటే పద్దెనిమిది పంతొమ్మిది వేలు ఆర్మూర్లు కొనుగోలు అవుతా ఉన్నవి. షార్కులు ఏకే ఫార్టీ సెవెన్లు పదహారు వేలు పదిహేడు వేల రూపాయల వరకు లావు రకాలు ఏదైనా మంచి డిమాండ్ ఉంది. అలాగే మనకు double five three one three double five ఇరవై ఐదు వేల రూపాయల వరకు మంచి స్పీడ్ ఉంది. స్పైసీకి, కలర్కి, రంగుకి, ఎక్స్పోర్ట్కి ఇరవై ఐదు వేల రూపాయల వరకు double five three one three double five బ్యాడిగలు కొనుగోలు అవుతున్నవి. Two zero four three Syngenta two zero four three మార్కెట్లో వచ్చినవి. కాకపోతే అవి ఇరవై ముప్పై వేలు ముప్పై ఒక్క వేలు ఇరవై ఏడు వేలు సారీ ఇరవై ఏడు వేల రూపాయల వరకు సింజెంటా బ్యాడిగ టూ జీరో ఫోర్ త్రీ ఇరవై ఏడు వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది.
ఇరవై ఏడు.
తర్వాత త్రీ ఫోర్ వన్ ఇరవై నాలుగు వేలు, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అయితే ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు కూడా అక్కడక్కడ అవుతా ఉన్నవి. ఏది త్రీ ఫోర్ వన్. నెంబర్ ఫైవ్లు కూడా అదే ఇరవై ఐదు వేల రూపాయల వరకు నెంబర్ ఫైవ్ రకాలు మన మార్కెట్లో ఫీల్డ్ చూసాము. బయట తోటలు నెంబర్ ఫైవ్లు మంచి ఇప్పుడు వేసిన తోటలు అయితే లేత తోటలు ఎక్స్ట్రాడినరీగా ఉన్నవి. నిన్నంతా తోటలు చూసాము, లేత తోటలు ఎలా ఉన్నాయి ఏందనేది కూడా. టూ సెవెంటీ త్రీలు, వన్ డబల్ ఫైవ్లు, వన్ జీరో ఎయిట్ వన్లు, వన్ జీరో ఎయిట్ వన్లు కూడా ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి వన్ జీరో ఎయిట్ వన్లు. తర్వాత మనకు మార్కెట్ అనేది మంచి ఎల్లో మిర్చి కూడా, ఎల్లో మిర్చి కూడా ముప్పై వేల రూపాయల వరకు ఎల్లో కలర్లో ఉంటుంది కదా. కొంతమంది దాన్ని తాలు కూడా అనుకోవచ్చు అనుకుంటారు. మన రీసెంట్లీ లాస్ట్ ఇయర్ ఒక రైతు ఇది తాలు పండింది, ఎల్లో వేసింది, ఎల్లో మిర్చి అయితే తాలు కదా అనుకున్నారు. ఎల్లో మిర్చి కూడా ముప్పై వేలు. ఆ ముప్పై వేలు అవడానికి కూడా అంత పండవు, అవి అంత పండవు. అలాగే అందరూ కూడా వేసుకోరు, అందుకే అంత డిమాండ్. ముప్పై వేల రూపాయల వరకు ఎల్లో మిర్చి కొనుగోలు అవుతా ఉన్నవి. ఇంకా చాలా రకాలు ఉన్నవి, అవన్నీ కూడా షార్ట్ షార్ట్ చేశాను, అవన్నీ అప్లోడ్ చేస్తాను నేనైతే. ఇక గుంటూరు మార్కెట్ అయితే మనకు సరుకు తక్కువే రావడం జరుగుతుంది. ఖమ్మంలో కూడా తక్కువే, లాస్ట్ ఇయర్ లక్ష డెబ్బై వేలు ఎనభై వేలు అలా వచ్చింది. ఇప్పుడు కూడా మనకు మ్యాక్సిమం నేను అక్కడ లేను, ఎంత వచ్చిందో తెలియదు ఖమ్మంలో. అది ఖమ్మంలో బెస్ట్ డీలక్స్ తేజాలు పదిహేడు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రెండు వందలు, మూడు వందలు ఈ ఈ మధ్య అవుతుంది. ఎక్కువ పెట్టినా మన ఫేసీలు కాటాలు కొంచెం పెడతా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇంకా తేజ తాలు ఖమ్మంలో పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల రూపాయల వరకు లాల్ కట్లు కొనుగోలు అవుతా ఉన్నాయి ఖమ్మంలో. ఖమ్మంలో <clears throat> three four వన్లు, నంబర్ ఫైవ్లు అవి ఎక్కువ రావండి, తేజాలు ఎక్కువ వస్తుంది తేజ మార్కెట్. మీ ఏరియాలలో దిగుబడి ఎట్లా వస్తుంది, ఏ రకమైనా కానీ ఆ సెగ్మెంట్ దాని పేరు, దిగుబడి ఎట్లా వస్తుంది అంటే మాట్లాడండి. ఇంకొకటి కామెంట్ చేయండి. ఇంకొకటి, గుంటూరు అనేది మేజర్ మార్కెట్ కాబట్టి ఎక్కడెక్కడి నుంచో రైతులు వస్తూ ఉంటారు, ఆంధ్ర తెలంగాణ రైతులు కూడా. సో మనకు ఇక కర్ణాటక మార్కెట్ సపరేట్ అయింది. కర్ణాటక నుంచి రాయచూరు నుంచి ఇక్కడికి ప్రత్యేకంగా రావట్లేదు ఎంతో. సరే, అక్కడ అమ్ముకోని వాళ్ళు ఇక్కడ రాగలుగుతూ ఉన్నారు, గుర్తుపెట్టుకోండి రాయచూరు మార్కెట్ ఉన్న వాళ్ళు. సో మనం లైవ్ అప్డేట్ ఇచ్చి లైవ్ ద్వారా ఏ ఏ రకాలకి ఎంత క్వాలిటీ పడుతున్నాయి అనేది కూడా తెలియజేశాను. ఏసీ స్టాక్ ఎంత ఉంది, ఏసీలో మనం పెడితే రేట్ వస్తుందా, శివరాత్రి తర్వాత మార్కెట్ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాను. సో ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడున్న ఒక రెండు మూడు రోజులు ఉండి కూడా ఏసీ స్టాక్ ఎంత ఉన్నది, ఏసీలో నిల్వ పెడితే బాగుంటుందా లేదా అనేది కూడా, ఇంకా ఏమైనా ఇంకెంత పెరుగుతుంది అనేది మనము చూద్దాము. మార్చి ఇప్పుడైతే పంటలు అందరూ కూడా స్ప్రేయింగ్ చేయడం కూడా ఆపేశారు, మంచిగున్న తోటలు స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారు. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. బాయ్, ధన్యవాదాలు.